అమెజాన్ నుంచి కొరియర్ సర్వీస్ నుండి ఇప్పుడే మనకి అందినది. అన్బాక్స్ చేస్తున్నాము. అందులోంచి ఫస్ట్ మనకు వచ్చింది బిల్లు. ఇదిగోండి, పది వందల పంతొమ్మిది రూపాయలు మనం పే చేసింది. అదిగోండి, Nokia one zero five classic single SIM. మా ఇంట్లో పెద్దవాళ్ళు వాడటానికి తీసుకున్నాను. వాళ్ళకైతే ఈ ఫోన్ ఈజీగా అర్థమవుతుందని. సింపుల్గా చాలా స్మార్ట్గా బాగుంది. ఆ బాక్స్లో ఒక బ్యాటరీ తప్పితే ఛార్జరు రాలేదు. మాన్యువల్ బుక్ అది. Quick guide. ఈ మధ్య అన్ని ఫోన్లకి ఛార్జర్లు రావట్లేదు, ఎందుకనో మరి, ఖర్చు తగ్గించుకోవడానికి. అదిగోండి, సింగిల్ సిమ్ము, బ్యాటరీ లోన ఫిట్ చేసాము, ఇంకా సిమ్ వేయలేదు. ఆన్ అయింది. ఇందులో ఉన్న ఫ్యూచర్స్ ఏమిటంటే wireless F M radio, up to twelve hours battery backup, eighteen days talk standard time. బాగుంది. ఎల్ఈడి లైటు, వన్ టచ్, ఇంకా one point seventy seven display. ఇందులో మనం కాంటాక్ట్స్ రెండు వేల వరకు స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పుడే టైము అండ్ డేటు సెట్ చేస్తున్నాను. ఫస్ట్ శాంసంగ్కే వెళ్దాం అనుకున్నా. శాంసంగ్ వాళ్ళు ఈ మోడల్స్ని, ఈ చిన్నది స్టార్టింగ్ మోడల్స్ ఆపేశారు. అందుకని నోకియాకి వెళ్ళాల్సి వచ్చింది. ఈ నోకియా కూడా manufacturing by Pandect Electricals Private Limited, Gautam Buddha Nagar, Uttar Pradesh, India అని ఉంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ నోకియా అని మటుకు లేదు. పైన బాక్స్ పైనే నోకియా అని ఉంది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కానీ మార్కెటింగ్ దగ్గర కానీ ఎక్కడ నోకియా అనే పదం లేదు. కాకపోతే మేడ్ ఇన్ ఇండియా, హర్యానాలోనే తయారవుతుంది.